నగరంతో పాటు రాష్ట్రంలో హీట్ వేవ్స్ భగ్గుమంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎవరు కూడా బయట కాలు పెట్టలేనంత విధంగా ఈ ఎండల తీవ్రత ఉంటుంది. అసలేంటి హీట్ వేవ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎంతవరకు కొనసాగుతాయి, ఎన్ని రోజులు కొనసాగుతాయి తెలుసుకుందాం. మేడం, ఏంటి హీట్ వేవ్స్ బయటకు వచ్చే పరిస్థితి లేదు, ఎంతకాలం కొనసాగుతాయి ఇట్లా?
మనకి సాధారణ ఉష్ణోగ్రతల కంటే 4 నుంచి 5 డిగ్రీలు అధికంగా నమోదవుతున్నప్పుడు, అలాగే 45 డిగ్రీల కంటే ఉష్ణోగ్రత పగటిపూట ఉష్ణోగ్రత నమోదైతే మనం హీట్ వేవ్ కండిషన్స్ అని అంటూ ఉంటాం. ఈ హీట్ వేవ్ కండిషన్స్ అనేవి దాదాపుగా గత 4 రోజుల నుంచి కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తం మీదుగా, అలాగే నగరంలో కూడా హీట్ వేవ్ కాకపోయినా మనకి సాధారణం కంటే అధికంగా 2 నుంచి 3 డిగ్రీలు అధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇదే పరిస్థితులు మనకి వచ్చే 4 రోజులు కూడా ఉండే అవకాశం కనిపిస్తూ ఉందన్నమాట. గత 4 రోజుల్లో ఏ విధంగా ఉందో వచ్చే 4 రోజులు కూడా రాష్ట్రం మొత్తం మీదుగా పొడి వాతావరణం ఉండే అవకాశం ఉంది. పొడి వాతావరణంతో పాటుగా ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 నుంచి 4 డిగ్రీలు అధికంగా నమోదయ్యే అవకాశం ఉంది. కింది స్థాయిలో మనకి దక్షిణ పూర్వ అంటే దాదాపుగా మనకి ఈ సౌత్ వెస్టర్లీస్ వస్తున్నప్పటికీ హీట్ అనేది దాని యొక్క బలం తక్కువగా ఉండడము, యాంటీ సైక్లోన్ కూడా ఉండడం వల్ల మనకి పూర్తిగా ఏమవుతుందంటే ఈ వేడిమి అనేది అక్కడే ట్రాప్ అయ్యి ఎక్కువగా మరింత ఎక్కువగా గత 2 రోజుల నుంచి చూసుకుంటున్నట్లయితే సాధారణం కంటే 2 నుంచి 5 డిగ్రీలు నమోదవుతూ మన గత 24 గంటల్లో ఖమ్మం జిల్లాలోని మనకి 5 డిగ్రీలు సాధారణం కంటే 5 డిగ్రీలు అధికంగా నమోదవుతూ 45 డిగ్రీల మేర ఉష్ణోగ్రత నమోదవడం జరిగింది. అలాగే చుట్టుప్రక్కల ప్రాంతాలైన భద్రాద్రి కొత్తగూడెం, నిజామాబాద్, అదేవిధంగా పెద్దపల్లి, నల్గొండ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి 44 డిగ్రీల పైన ఉష్ణోగ్రతలు నమోదవుతూ వస్తున్నాయి. మహబూబ్ నగర్, అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా 43 డిగ్రీల పైన ఉష్ణోగ్రత నమోదవుతూ వస్తుంది. ఇదే విధంగా మనకి వచ్చే 4 రోజులు కూడా రాష్ట్రం మొత్తం మీద సగటు 42 నుంచి 45 డిగ్రీల మేర ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
ఈరోజు మే 2, రోహిణి కార్తె ముందుంది. రోహిణి కార్తెలో ఎంత టెంపరేచర్ ఉండే అవకాశం ఉంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
దాదాపు మనకి 20, 23న రోహిణీ కార్తె ఉండే అవకాశం ఉంటుంది. ఈ 4 రోజులు దాటిన తర్వాత కొద్దిగా వర్షపాత సూచనలు కనిపిస్తున్నాయి. అంటే దాదాపుగా 7, 8 తేదీల్లోని మనకి రాష్ట్రం మొత్తం మీదుగా చిరుజల్లులు కురిసే అవకాశం ఉంది. కొద్దిగా 1, 2 చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం కూడా అవకాశం ఉందన్నమాట. కొద్దిగా వాతావరణం చల్లబడే అవకాశం ఉంది. మళ్ళీ 20వ తారీఖు అంటే 18, 19 నుంచి కొద్దిగా ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉంది. కానీ ఆ సమయంలో మాత్రం 40 నుంచి 45 వరకు కూడా చేరే అవకాశం కనిపిస్తుంది.
ఓకే, మొత్తాన్ని కనుక చూసుకుంటే రోహిణి కార్తె అయిపోయిన తర్వాత ఎప్పుడు రైతాంగానికి వాతావరణ శాఖ శుభవార్త చెప్తుంది? మాన్సూన్ క్లౌడ్స్ ఎప్పుడు ఎంటర్ అయ్యే అవకాశం ఉంది? కేరళని ఎప్పుడు తాకే అవకాశం ఉంది?
మనకి మాన్సూన్ క్లౌడ్స్ అనేవి మొదటి ఉత్తర అండమాన్ సీలో ముందు మొదలవుతాయి. అప్పటికే మనకి కొద్ది కొద్దిగా మాన్సూన్ క్లౌడ్స్ అంటే బ్లూ స్కై వచ్చేస్తూ ఉంటుంది. దాదాపుగా 25 మే నుంచి ఈ విధంగా ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం దాదాపుగా 1వ తేదీ అంటే దాదాపుగా సరాసరి 1 నుంచి 3, అటు నుంచి ఇటు 3 కానీ మనకి కేరళను తాకే అవకాశం కనిపిస్తుంది. మనకి తెలంగాణకి చేరుకునేసరికి దాదాపుగా 8, 11వ తేదీల్లో వచ్చే అవకాశం కనిపిస్తుంది.
ఏం చెప్తారు మేడం, ఇంత ఎండలు తీవ్రంగా ఉన్నాయి, సామాన్య ప్రజానికానికి వాతావరణ శాఖ ఇచ్చే సలహాలు కానీ సూచనలు కానీ ఏంటి?
అధిక ఎండలు ఉన్న ప్రాంతంలో దాదాపుగా మనకి వడగాల్పులు వీస్తూ ఉండడం వల్ల ఈ వచ్చే ఈ 4 రోజులు కూడా మనకి వడగాల్పులు వీచే అవకాశం ఉన్నందున అందరికీ అలర్ట్స్ ఆల్రెడీ సెండ్ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మనం ఈ అలర్ట్స్ అందించడం జరిగింది. దానికి తగ్గట్టుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని ప్రణాళికల ద్వారా కొన్ని హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఈ 4 రోజులు కూడా ఆరెంజ్ అలర్ట్ ఉన్న నేపథ్యంలో ప్రజలకి ముఖ్యంగా చేసుకునే మనం ఏంటంటే దాదాపుగా మనకి ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 4-5 గంటల వరకు కూడా అధిక వేడిమి ఉంటుంది, ఎండ ఉండే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ సమయంలో వృద్ధులు కానీ చిన్నపిల్లలు కానీ దాదాపుగా ప్రయాణాలు ఏమైనా ఉంటే చాలా వరకు తగ్గించుకోవడం మంచిది. అత్యవసర సమయంలో వెళ్ళాల్సి వస్తే దానికి తగినట్టుగా ఖచ్చితంగా మధ్యాహ్నం 2 గంటల ప్రదేశంలో అత్యధికంగా ఎండ ఉంటుంది కాబట్టి మీరు వాటర్ని క్యారీ చేయండి. అలాగే గొడుగు లేదా ఏదైనా తేలికపాటి కాటన్ దుస్తులు ధరించడం. అదేవిధంగా మనకి ఈ వాటర్తో పాటుగా కొద్దిగా అవాయిడ్ కూల్ డ్రింక్స్ కాకుండా ఈ కొబ్బరి నీళ్ళు కానీ మజ్జిగ కానీ క్యారీ చేస్తూ ఉండడం వల్ల బాడీకి కావాల్సిన కొద్దిగా డీహైడ్రేషన్ తగ్గించడమే కాకుండా కొద్దిగా కార్బోహైడ్రేట్స్ని కూడా అందిస్తుంది కాబట్టి వడదెబ్బకు గురి కాకుండా ఉండవచ్చు అన్నమాట. రైతాంగానికి చూసుకున్నట్లయితే మనకి ఆల్రెడీ దాదాపుగా కోతల వరకు అయినాయి. కోతల కళ్ళాలు ఆరబెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో దాదాపుగా మనకి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కొద్దిగా చూసుకుంటే, ఎందుకంటే మధ్యాహ్నం అధికంగా ఎండ ఉంటుంది కాబట్టి ఆ సమయాల్లో బయటకు వెళ్ళకపోవడం మంచిది. ఖచ్చితంగా ఒకవేళ ట్రాన్స్ప్లాంటేషన్ స్టేజ్లో ఉంటే ఉదయం సాయంత్రం కంపల్సరీ ఇరిగేషన్ అనేది నార్మల్ ఇరిగేషన్ కంటే కొంచెం అధికంగా ఇవ్వడం మంచిదన్నమాట. దీనివల్ల ఏంటంటే మొక్క హీట్ స్ట్రెస్ గురి కాకుండా ఉండడం అయితే జరుగుతుందన్నమాట.
ఉమ్మడి 10 జిల్లాల్లో ఏ జిల్లాలకి ఎక్కువగా ఎండ తీవ్రత ఉంటుంది? కోల్ బెల్ట్ ఏరియాస్ ఉంటాయి మన తెలంగాణలో, వాళ్ళకి అక్కడ ఎన్ని డిగ్రీస్ నమోదయ్యే అవకాశం ఉంది, వాళ్ళకి ఏం చెప్తారు?
మెయిన్గా మనకి నిజామాబాద్, అదేవిధంగా మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి, రామగుండం, కిందన మనకు చూసుకున్నట్లయితే జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం వరకు కూడా సాధారణం కంటే 4 డిగ్రీలు అధికంగా నమోదవుతూ వస్తుందన్నమాట. ఈ ఏరియాల్లో ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలి. దాదాపుగా సాధారణంగా ఉష్ణోగ్రతలు మనకి 44 నుంచి 45 నమోదైనప్పటికీ వేడి మాత్రం మనకి 46 డిగ్రీల పైనే ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఆ ఏరియాల్లో ఉండే ముఖ్య జిల్లాల్లో ఉండే వాళ్ళకి ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని చెప్పి సూచిస్తున్నారు.
Thank you madam. అది పరిస్థితి. రాబో 4 రోజులు ఇలాగే హీట్ వేవ్స్ కొనసాగుతాయి కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా తగు జాగ్రత్తలు తీసుకొని ఉండాలి. ఆ తర్వాత కాస్త ఆకాశ మేఘాలు ఉండి చల్లబడే అవకాశం ఉంటుంది. ఇంకా రాబో రోహిణీ కార్తెలో కూడా సాధారణ డిగ్రీస్ కన్నా 4 డిగ్రీస్ ఎక్కువగా ఎండ తీవ్రత ఉంటుంది కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలనే అంశాన్ని వాతావరణ శాఖ అధికారిని శ్రావణి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.